అందరికీ మన అగ్రి అన్వేషణ యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం.
వేటాడేది ఒకటే, పరిగెత్తేది ఇంకొకటే. దొరికిందా ఇది సస్తాది, దొరక్కపోతే అది సస్తాది.
మన పుష్పరాజ్ అన్నట్టు దొరికిందా ఇది సస్తాది, దొరకకపోతే అది సస్తాది. మన వ్యవసాయంలో మనకి పంటను నాశనం చేసే పురుగులు ఉంటాయి, వాటిని మన శత్రు పురుగులు అంటాము. అలాగే ఆ శత్రు పురుగులను చంపేసి మన పంటకి లాభం చేకూర్చే మిత్ర పురుగులు కూడా ఉంటాయి. అలాంటి మిత్ర పురుగుల్లో ఒకటైన గొల్లభామ ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఈ వరి పంటలో నేను జస్ట్ ఐదు నిమిషాల ముందు పురుగులు ఎక్కువ ఉన్నాయని చెప్పి, పంటని నష్టం కలిగించే పురుగులు ఎక్కువ ఉన్నాయని చెప్పి స్ప్రే చేయడం జరిగింది కెమికల్స్. ఈ కెమికల్స్ స్ప్రే చేసిన వెంటనే ఏమన్నా పురుగులు చనిపోతున్నాయా జస్ట్ చూసేకి ఫీల్డ్లో దిగి చూశాను అనమాట. అప్పుడు నాకు ఈ గొల్లభామ అనేది ఆకుకి వేలాడుతా కనబడింది. ఈ గొల్లభామ ఎంత డేంజర్ అంటే, మనము ఇది యాక్టివ్గా ఉన్నప్పుడు మనం పట్టుకుంటే మన వేలిని కానీ మన చర్మాన్ని కానీ కట్ చేస్తుంది, గాయం చేస్తుంది అనమాట. అంత గట్టిగా ఉంటాయి దాని యొక్క ముందు ఉండే కాళ్ళు. ఈ ఇంత డేంజర్ ఉన్న ఈ గొల్లభామని జస్ట్ ఐదు నిమిషాల్లో ఇది అసలు యాక్టివ్గా లేకుండా ఇన్యాక్టివ్గా ఉండడం గమనించడం జరిగిందనమాట. ఇది మిత్ర పురుగు అనమాట మనకి. ఇవి మన పొలంలో ఉండే పురుగుల్ని ఇవి చంపి తింటాయి అనమాట. అవే దీనికి ఆహారం. రైతు సోదరులందరూ గమనించాల్సిన, హాని కలిగించే పురుగుని చంపడం మనం బాధ్యత ఎలా తీసుకుంటామో అలాగే మనకి లాభం చేకూర్చే పురుగులను కూడా కాపాడే బాధ్యత మనం తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అంటే పురుగుల మందు వాడకాన్ని తగ్గించాలి. పురుగు ఉందా లేదా గమనించి పురుగు మందు కొట్టాలి. అక్కడ డ్యామేజ్ పురుగు వల్ల వచ్చిందా, వైరస్ వల్ల వచ్చిందా, ఫంగస్ వల్ల వచ్చిందా, బ్యాక్టీరియా వల్ల వచ్చిందా అని తెలుసుకొని దానికి తగ్గట్టు మందు కొడితే సరిపోతుంది. అంతేకాని ఏ ఒకటి ఫంగస్ వల్ల వచ్చినా అన్నీ కలిపి కొట్టడం, పురుగు వల్ల వచ్చినా అన్నీ కలిపి కొట్టడం వల్ల మన పర్యావరణాన్ని, మనకి ఉపయోగపడే వాటిని కూడా మనం నాశనం చేసుకుంటున్నాం. మనం తినే ఆహారాన్ని కూడా మనం నాశనం చేసుకుంటున్నాం. కాబట్టి అసలు పురుగుల మందు వాడకపోతే ఇప్పుడున్న జనాభాకి ఇప్పుడున్న దిగుబడికి వ్యత్యాసం ఉండదు. పురుగుల మందు వాడకాన్ని తగ్గించండి.